గున్నా ఏం కూర అంటానా?
నువ్వేమైనా కూరగాయలు తీసుకొచ్చినావు బావా కూర వండడానికి? ఉన్న పప్పు వేసినా తింటే తిను, లేకుంటే లేదు.
ఎవరి పప్పు బ్యాచి?
అట్లా కాదు కానీ ఇవాళ ఏం కూర అండకే.
ఎందుకు బావ పచ్చడేసుకొని తింటావా?
పచ్చడి వేసుకున్నప్పుడు ముచ్చట పెట్టుకుందాం కానీ ఇప్పుడు నేను చెప్పింది నేనే కొంచెం.
ఏంది బావ పని చేసుకుంటానికి వచ్చి ముచ్చట పెడతాను, ఏంటిది నీ బాధ?
అట్లా కాదు, ఇవాళ ఏం కూర అండకే, మనం మటన్ తోటి తిందాం మంచిగా.
మటన్ ఎక్కడికి? మటన్ తెచ్చినావా ఇయ్యాల?
అట్లా కాదే, మనం లాస్ట్ లైన్లో ముసలోడు చచ్చిపోయి సంవత్సరికం పెట్టింది ఇవాళ, మన ఇద్దరం పోయి మటన్ తినేద్దాం మంచిగా ఇవాళ.
అవ్వ బావా, అలా ఏమన్నా పిలిచిండ్రా మళ్ళీ పెళ్ళా పేరంటావా? ఆడికి పోయి మటన్ తినొద్దాం మటన్ తినొద్దాం అంటాను.
ఎవరికైనా నువ్వు ఆ ముసలోడు బతుకున్నప్పుడు 2000 రూపాయలు తీసుకుని నెలకే ఇస్తాడు అని నెల ముందే చచ్చిండాడు. నా పదేమని చెప్పాలి మరి? ఇప్పుడు అడిగేటట్లేదు కదా మరి ఇప్పుడు, అందుకే మనం పోయి తింటే 2000 రూపాయల మందం అన్న తిన్నట్టుంటే కదా. పోదాం పో.
అదిరిపోలా.
ఏంది బావా గింత ఘోరంగా తయారై నువ్వు? మటన్ మటన్ అంటాను, మటన్ తినొద్దాం అంటాను. నేను రాను పో, నువ్వు ఒక్కని పోయి తినరా పో.
మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
సరే నువ్వు రాకే, నేను పోతానా, నీ ఇష్టం, పచ్చడి వేసుకొని తిను. ఒక నాకు నీళ్ళు పడకరా.
తినొచ్చినావా బావా మటన్?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏమైంది బావా, మటన్లో కారం ఎక్కువ అయిందా ఏంది? మండుతుందా ఏంది బావా? ఏంది సప్పుడు చేస్తలేవు ఏంది? మంచిగా తిన్నావు కదా బావా, మటన్ వాసన వస్తుంది కదా, ఇంకేంది మాట్లాడతలేవు?
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని గురించి వెయిట్ చేస్తున్నాను.
ఎవరు రాకే?
ఏమని చెప్తలేవు మరి?
కాదే, పెళ్ళిళ్ళ కాడ రాస్తారు కట్నాలు, పెరటగా రాస్తారు కానీ సత్యనగర్ రాస్తారు నాకు తెలియదా మరి?
ఎందుకు బావా కట్నం రాపించుకున్నారా ఏంది సచిన కాడ?
నాకేం తెలుసా ఈ సంవత్సరం కాడ కట్నాలు రాపించుకుంటారా అని. 1000 రూపాయలు బొక్క. ముసలోడు బతుకున్నప్పుడు 2000 ఎత్తి ఇప్పుడు సంవత్సరిగా 1000 ఎత్తి 3000 బొక్క.
అదే 1000 రూపాయలు పెడితే మంచిగా 3 పూటలు ఇంటికన్నా తిందువు కదా బావా. 1000 రూపాయలు బొక్క ఏమొచ్చింది అన్న నీకు ఇప్పుడు? ఫ్రీ వస్తుందని పోతే 1000 రూపాయలు బొక్క, అదే 3 రోజులు తిందు 1000 రూపాయలు పెడితే 3 పూటలు.